పెద్ద ఎత్తున విజయవంతం చేస్తే అటు కాంగ్రెస్ పార్టీ కూడా కనువిప్పు అయిపోయి మేము ఇవన్నీ చేయడానికి ఈ రకంగా అంత మాకు వ్యతిరేకంగా ఉంటుందని వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే కొరకని వాళ్ళ కనువిప్పు చేసుకుంటూ మనం మన పార్టీని కూడా బలోపేతం చేసుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే ఓటమి అనేది నారాయణ కొంతమంది మినహాయిస్తే అందరూ బాగా పనిచేసారు, బాగా కష్టపడ్డారు. వాళ్ళు అరిచేత వైకుంఠం చూపెట్టారు, మాయ చేసారు. మాయ చేసి ఓటర్లని కేవలం ఒక రెండు మూడు రోజులు మలుపుకోగలిగారు. ఆ ఓటు వేసే నాడు మలుపుకోగలిగారు కాబట్టి వాళ్ళు గెలవగలిగారు. కానీ నైతికంగా గెలిచింది మనమే. ఎవరెవరికి ఎన్ని రకాలుగా భ్రమణం పెట్టారు? మా అన్నదమ్ములు పెద్ద మనుషులు ఏం చెప్పిండ్రు? నాలుగు వేల రూపాయలు తొమ్మిది తారీఖు ఇస్తాను. అంతకుముందు ఎన్నికల సభలలో పోతే అది గ్రామ పంచాయతీ ఎన్నిక కానీ, ఎంపీసీ ఎన్నిక కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ, ఏ ఊర్లో పోయినా వంద మంది పెద్ద మనుషులు వచ్చాడు నిలబడుతున్నారు. కేసీఆర్ సాబ్ మనిషి వచ్చిండు, భూపాలరెడ్డి సాబ్ వచ్చిండు. అదే ఇక్కడనేమో ఈయన మాట ఇచ్చి మాట తప్పిండు, మోసం చేసిండు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన నాలుగు చేస్తున్నాడు. అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు నాలుగేం చేసిండు, వీడు మోసం చేసిండు. ఇది మనం మంచిగా వివరించి చెప్పాలి ప్రజలు.